Popular heroine Kiara Advani మనందరికీ సుపరిచితమే. తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మహేష్ బాబు గారితో భరత్ అనే నేను మూవీతో మంచి సక్సెస్ అందుకున్న ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత రామ్ చరణ్ గారితో వినయ విధేయ రామ, రీసెంట్గా గేమ్ చేంజర్ మూవీస్తో జోడీ కట్టారు. అయితే పేరు బాగున్న మూవీస్ మాత్రం పెద్దగా సక్సెస్ కాలేదు. ఇక కియారా అద్వానీకి బాలీవుడ్ హీరో సిద్ధార్థ్ మల్హోత్రాతో వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వీరి వివాహం 2023 రాజస్థాన్లో కొంతమంది కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగింది. అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ కూడా అయ్యాయి. అయితే 2024 ఎండింగ్కి తమ తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు ఈ కపుల్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఫ్యాన్స్ అంతా వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ఆమె బేబీ బంప్కి సంబంధించిన ఫొటోస్ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి అనడంలో సందేహం లేదు. ఈ జూన్ 16న కియారాకి పండంటి ఆడబిడ్డ జన్మించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని వీరిద్దరూ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ, మా ప్రపంచం మారిపోయింది, we are blessed with a baby girl అంటూ పోస్ట్ చేశారు. ప్రతి ఒక్కరు వీరికి సోషల్ మీడియా వేదికగా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.